హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇవాళ వచ్చేసి చాలా ఈజీగా semiya payasam ఎలా చేసుకోవాలని చెప్పి చూపించాలనుకుంటున్నాము. ఈ సేమియా పాయసము చాలా సింపుల్గా చేస్తామండి. మనం అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే, బయట నుంచి ఏం తెచ్చుకోకుండా సింపుల్గా ఉన్న తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు ఫుల్గా చూపిస్తాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదే మనం ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. చూసారు కదా, పాలు, సేమియా, సగ్గుబియ్యం. ఒక సగ్గుబియ్యం ఒక గంట ముందే చక్కగా నానబెట్టేసుకోండి, ఈజీగా కుక్ అయిపోతాయి. ముందుగా నానబెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా త్వరగా కుక్ అవుతాయి. అలాగే బెల్లము ఇది చూసుకుని ముందు పాలు చక్కగా మరిగించుకోండి. వాటర్ ఏం పోసుకోకుండా చక్కగా మరిగించుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయండి semiya payasam అనేది. కొంతమంది వాటర్ పోసుకుంటారు, మన ఇష్టం అది. చూసారుగా, ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, చాలా టేస్టీగా తయారవుతుంది. సేమియా, సగ్గుబియ్యం అండ్ బెల్లం, ఈ మూడింటితో మంచి టేస్టీ అయిన సేమియా పాయసాన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూసారు కదా, పాలు చక్కగా మరుగుతున్నాయి కదా. వాటిని చక్కగా పొంగొచ్చే వరకు మరిగించుకుని చక్కగా ఇలా గరిటతో తిప్పుతూ ఉండాలండి. ఇలా గరిటతో స్లోగా తిప్పుతూ మరిగిస్తూ ఉండాలి. చక్కగా మరిగిన తర్వాత దీనిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, చక్కగా మరుగుతున్నాయి కదా. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా పాలను కాచుకోండి. ఇది సామాన్యుడి payasam అని కూడా అంటారు. చూసారు కదా, సగ్గుబియ్యం వేసేసుకోండి. తర్వాత నానబెట్టుకుని ఉంచిన సగ్గుబియ్యాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. అందరి దగ్గర డ్రై ఫ్రూట్స్ అని, నెయ్యిలని అలా అన్ని ఐటమ్స్ ఉండవు కదా, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పి ఈ ఇది చూపిస్తున్నాము. చూసారు కదా, సగ్గుబియ్యం అందులో యాడ్ చేసేసుకుని చక్కగా కలుపుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. ఇలాగా త్వర చూసారా, త్వరగా ఉడికిపోయినాయి చూసారా. మనం ముందుగా నానబెట్టుకోవడం వల్ల ఈజీగా కుక్ అయిపోతాయి. రెగ్యులర్గా మన ఇళ్లలో ఈవినింగ్ టైంలో పాల పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ ఐటమ్స్ చేసి పెడితే చక్కగా తింటారండి. తర్వాత సేమియా కూడా యాడ్ చేసేసుకోండి. ఈ సేమియాని మీరు కావాలంటే ఫస్ట్గా రోస్ట్ చేసుకుని తర్వాత యాడ్ చేసుకోవచ్చు. మేమైతే నార్మల్గానే యాడ్ చేసేసుకున్నాము. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి ఇవి తయారు చేసి పెట్టారంటే చక్కగా వద్దు అని చెప్పకుండా చక్కగా తినేస్తారు. బెల్లమే కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. తర్వాత ఒక గిన్నెలో బెల్లము కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా మరిగించుకోవాలండి.
డైరెక్ట్గా బెల్లాన్ని యాడ్ చేసేయకుండా ఇలా కరిగి కరిగించి వేసుకున్నట్లయితే payasam చక్కగా జారుగా ఉంటుందండి. చిక్కగా అయిపోకుండా గట్టిగా అయిపోకుండా ఉంటుంది. కొంత మనం కొంచెం చిక్కగా అయిపోతే నచ్చవు కదా, చూసారు కదా. అలా ఉడికిపోయిన తర్వాత ఇవి కొంచెం చల్లారనివ్వండి బెల్లం పాకాన్ని. తర్వాత ఒక గరాటాతో ఇలా వడగట్టేసుకొని అందులో కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పద్ధతి ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. కొంచెం రెండు టేబుల్ స్పూన్లు షుగర్ కూడా యాడ్ చేసుకున్నట్లయితే ఇంకా టేస్టీగా తయారవుతుందంట మా నాన్నగారు చెప్పారు. చక్కగా ఇలా కలిపేసుకోండి. చూసారు కదా, సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్టీ semiya payasam తయారైపోయింది. టేస్ట్ చూసేసి మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టేసేయండి.
ఒక స్పూన్ తీసి ఇటు చూపించు కెమెరా కేసి
చాలా సింపుల్గా అయిపోతుందండి.
పైకి.
సింపుల్గా మనం వంట ఎలా చేసుకోవాలి, సింపుల్గా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మంచి మంచి ఐటమ్స్, టేస్టీ ఐటమ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది.
ఆ. ఆ.
ఇదిగోండి, రెడీ అయిపోయింది. Thank you for watching my videos.